నమస్కారం అండి, sri krishna suji ఛానల్కి స్వాగతం. ఈరోజు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి చెంచులక్ష్మిల కథల గురించి తెలుసుకుందాం. చెంచులక్ష్మి. ఈ చెంచులక్ష్మి అమ్మవారు సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి. సముద్రుడు తన కూతురు అయిన లక్ష్మీదేవిని విష్ణువుకిచ్చి వివాహం చేస్తాడు. ఈ వివాహానికి దుర్వాస మహర్షిని పిలవటం మర్చిపోతాడు సముద్రుడు. శాపాల విడిది అయిన దుర్వాస మహర్షి భూలోకంలో చెంచులుగా తిరగమని సముద్రుణ్ణి అతని భార్యను శపిస్తాడు. మహాప్రభు, తప్పైంది, శాప విముక్తిని కలిగించమని ఆ ఇద్దరు దంపతులు దుర్వాస మహర్షిని ప్రాధేయపడతారు. లక్ష్మీదేవి చెంచులుగా ఉన్న వారింట కూతురుగా పుడుతుందని, విష్ణువు అల్లుడవుతాడని, వెంటనే మీ యొక్క శాపం తొలగిపోతుందంటూ దుర్వాస మహర్షి చెబుతాడు. లక్ష్మీదేవి కల ఉన్న మామిడి పండును చెంచు స్త్రీగా ఉన్న సముద్రుని భార్య తిని చెంచు లక్ష్మికి జన్మనిస్తుంది. వివాహ వయసు వచ్చిన తర్వాత చెంచులక్ష్మి ఆ లక్ష్మీనారసింహస్వామిని చూస్తుంది. ఆ సమయంలో లక్ష్మీనరసింహస్వామి హిరణ్యకశిపుని సంహరించి ఉగ్రత్వంతో ఉంటాడు. ఆ స్వామివారిని చెంచులక్ష్మి శాంతపరిచి పెళ్లి చేసుకుంటుంది. ఆ చెంచులక్ష్మి శ్రీవారి శ్రీ మహావిష్ణువు అవతారంలో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఎడమ తొడ మీద కూర్చొని సాక్షాత్తు మనకి చెంచులక్ష్మిగా దర్శనమిస్తుంది. సాక్షాత్తు ఆ విష్ణువు మహాలక్ష్మీదేవి నరసింహావతారంలో మనకు దర్శనమిస్తారు. ఇది చెంచులక్ష్మి కథ. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.